మేము K P H B housing board, Kukatpally housing board నుంచి వచ్చానండి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
నేను వచ్చాను ఆల్రెడీ, కానీ కళ్యాణం మాత్రం ఫస్ట్ ఫస్ట్ టైం.
ఎందుకు కళ్యాణ మహోత్సవం అంటే చాలా గుళ్ళు ఉన్నాయి కదా ఇక్కడికి ఎందుకు?
అంటే ఇప్పుడు బోనాలు జరుగుతున్న ఆషాఢంలో అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే చాలా మంచిది. అందుకు
ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు?
ఇక్కడ పరిస్థితి ఇప్పుడైతే పర్వాలే, లైన్లో నించున్నాం, లైన్లో రావాలని అనుకుంటున్నారు అందరు.
ఎప్పటి నుంచి నిలబడ్డారు లైన్లో?
ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది.
ప్రతి సంవత్సరం కళ్యాణానికి వస్తాం మేము.
ఏ టైంకి స్టార్ట్ అయ్యారు?
మేము ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయినాం. ఇక్కడ వచ్చే వరకు మేము గంట ముందు వచ్చినాం. గంట నుంచి లైన్లోనే ఉన్నాం.
ఇక్కడ అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జాతరలు బోనాలు అనగానే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాట్లు బాగున్నాయా, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ బాగున్నాయా?
మనకైతే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాట్లే మంచిగా అనిపించినాయి. ఇప్పుడైతే తెలియదు ఇది ఎట్లుందో చూడాలి సాయంత్రం వరకు.
ఇంకా ఏమేమి ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? వృద్ధులు ఇప్పుడు నిలబడతారు కదా, వాళ్ళు ఎక్కువసేపు నిలబడలేకపోతారు కదా.
అవు వాళ్ళకి వాళ్ళకి కొన్ని ప్రయత్నాలు మంచిగా చేస్తే అది కూడా బాగుంటుంది, వృద్ధులకి, లేడీస్కి అని అట్లా.
మేము ఉప్పల్ నుండి వచ్చామండి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ఈ సంవత్సరం వచ్చాను నేను. మా మర్దాన్లు వచ్చిండ్రు, ఈ సంవత్సరం వచ్చిండ్రు.
బాగుంటుందని చెప్పారా? ఇక్కడ
చాలా బాగుంటుంది అని చెప్పేసి వచ్చినామండి.
చాలా గుళ్ళు ఉన్నాయి కానీ బల్కంపేట కళ్యాణ మహోత్సవం అంటే ఫేమస్.
ఇది చాలా ఫేమస్ కదండి, అందుకనే చా అందుకనే వచ్చినాం. మంచి ఇది ఇది ఉంటుంది, అందుకనే వచ్చామండి.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? క్యూ లైన్లు ఇప్పుడు ఇక్కడ
చాలా బాగున్నాయండి, చాలా బాగుంది.
నేను ప్రస్తుతానికి ఇక్కడనే ఒక ఇరవై ఏడేళ్ళ సంవత్సరాల సంది నేను ఇక్కడనే గుడి దగ్గరనే రెంట్కుండే వాళ్ళము. నాకు మొన్ననే డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఒక ఫోర్ మంత్స్ అవుతుంది షిఫ్ట్ చేసేసి. దుందిగల్ నుండి వచ్చాను దేవుని దర్శనం చేసుకుందామని, అమ్మవారి కళ్యాణం చేద్దామని.
ప్రతి సంవత్సరం వస్తారా?
సంవత్సరం మనకి ఎప్పుడు వీలైతే, పోయిన సంవత్సరం మాత్రం కళ్యాణానికి వచ్చాను, అంతకుముందు ఏడు కళ్యాణానికి వచ్చాను, ఈ సంవత్సరం కూడా కళ్యాణ్ నగర్కి వచ్చేసాము అన్నట్టు.
దుండిగల్ దూరం కదా, ఎంత ఏ టైంకి బయలుదేరారు?
మేమా మేము ప్రస్తుతానికి చుట్టాల ఇంటికి వెళ్ళాము. మేము అక్కడ ఎక్కడ మన అత్తాపూర్కి వెళ్ళాము. అత్తాపూర్ నుండి మేము ఒక వన్ అవర్లో వచ్చేసామండి గుడి దగ్గరికి.
ఇది మీరు చాలా రోజుల నుంచి ఇక్కడ కళ్యాణ మహోత్సవం చూస్తున్నా అని చెప్తున్నారు కదా, అంతకుముందు బీఆర్ఎస్ బాగా చేసిందా, టీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ బాగా చేసిందా?
ఇద్దరు బాగానే చేస్తున్నారు. వాళ్ళకి చెప్తే వాళ్ళకు ఇద్దరు బాగానే చేస్తున్నారు.
లేదు, ఎప్పుడన్నా వీలున్నప్పుడు దర్శనం చేసుకొని వెళ్దామని వస్తాం. కాకపోతే ఇప్పుడు కళ్యాణం కదా, చూద్దామని వచ్చినాం.
కళ్యాణ మహోత్సవం గురించి వరంగల్ నుంచి వచ్చారు. ఎందుకు ఎల్లమ్మలు చాలా ఉన్నారు కదా, బల్కంపేట ఎల్లమ్మ ఎందుకు?
అంటే ఇంకా నాకు బాగా అనిపించింది, మంచి అనిపించింది, అందుకే రావాలని అనిపి వచ్చేసాం.
ఇక్కడ కళ్యాణ మహోత్సవం అంటే ఇప్పుడు ఏర్పాట్లు కూడా బాగుంటే బాగుంటాయి కదా, ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
బాగానే ఉన్నది. ఏమో ఈసారేనండి మేము వచ్చుడు, ఫస్ట్ సారి చూద్దామని వచ్చినాము, కానీ పర్వాలేదు అంత
ఎప్పటి నుంచి ఉన్నారు క్యూ లైన్లో?
ఇప్పుడే వచ్చి.
అంతే, అర్ధ గంట అంతే.
అంతే, ఇక దర్శనం చేసుకొని వెళ్దామని ఇలా నిల్చున్నాము. చూడాలి ఇక దర్శనం అవుతుంది.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
అక్కడ కూడా సికింద్రాబాద్ అంటే లస్కర్ బోనాలు ఫేమస్ కదా.
చాలా ఫేమస్ అన్న. నేను ఎవ్రీ ఇయర్ పోతరాజం వేస్తాం అంకలమ్మ గుడికి. చాలా ఫేమస్, క్రౌడ్ చాలా ఉంటుంది. కానీ ఈ అమ్మవారి దయతోనే దర్శనం చేసుకొని పోవాలి.
ఎందుకు చాలా జాతరలు బోనాలు అయితే హైదరాబాద్లో, కానీ బల్కంపేట కళ్యాణ మహోత్సవం ఎందుకు అంత ఫేమస్?
ఇక అమ్మవారిది లగ్గం కాబట్టి అందరూ కలిసి వస్తారు కళ్యాణం చూడడానికి. ఇక అమ్మవారిని దర్శనం చేసుకొని పోతారు. అట్లా
మీరు పోతురాజు చేస్తాం వేస్తామని చెప్తున్నారు కదా, అంతకుముందు బీఆర్ఎస్ జాతరలు బోనాలు బాగా నిర్వహించిందా? ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బోనాలు మంచిగా నిర్వహించిందా?
బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంకా ఘనంగా అయిన ఉండే. ఇక ఈసారి ఏమవుతుందో చూడాలి.
ఇంకా ఏర్పాట్లు ఇంకా ఏం చేస్తే బాగుంటాయి అంటారు? మీకు తెలిసి ఉంటాయి కదా.
చాలా చేయాలన్న సెక్యూరిటీ జర కొంచెం ఇబ్బందులు చాలా ఉన్నాయి. జర చూసి సెక్యూరిటీ ఇంకా జర కొంచెం ఎక్కువ అయితే జర అందరికీ భక్తులకి బి దర్శనాలు చేసుకోనికే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నువ్వంటే నిలబడుతున్నావు, ముసలోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ నిలబడలేకపోతారు కదా.
ఇక అదే వాళ్ళకి బి సపరేట్ ఒక లైన్ కానీ ఏమన్నా చేస్తే జర మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఇంకా అలాగే ఇప్పుడు కొంచెంసేపు అయితే ఎండ వస్తుంది, కూల్ డ్రింక్స్ అది వాటర్ వాటర్ ఏమన్నా పెట్టారా?
ఇక ముంగట ఏమన్నా మనకి తెలియదు, చూడాలా. నేను ఏమున్నా మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకొని నిమ్మలంగా వెళ్ళిపోతాం. ఇంకా క్రౌడ్ ఎక్కువ అయ్యారు అనుకో మనకి నడవనికే బి జాగా ఉండదు.